నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి Kodali Nani కి సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ని డాక్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన హెల్త్ బులెటిన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసుకున్నట్టయితే, ప్రస్తుతానికంటే మొన్న ఫిబ్రవరి 26వ తారీఖున ఉదయం Kodali Nani కాస్త అస్వస్థకు గురవడంతో ఆయన కుటుంబ సభ్యులంతా కూడా ఆయన్ని హుటాహుటిన గచ్చిబౌలినటువంటి ఏఐజీ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. సో మొదట డాక్టర్లు ఆయన్ని పరీక్షించిన తర్వాత ఆయన ఎక్కడో కాస్త గ్యాస్ట్రిక్ సమస్యతో ఇబ్బంది పడుతున్నట్టుగా డాక్టర్లు దానికి సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన కాస్త గుండె నొప్పి రావడంతో గుండెకి సంబంధించినటువంటి హార్ట్ స్ట్రోక్కి సంబంధించినటువంటి సమస్యతో ఆయన ఇబ్బంది పడుతున్నట్టు దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ని కూడా ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. సో ఆయనకి దాదాపుగా గుండెకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా 3 హోల్స్ అంటే ఆల్మోస్ట్ బ్లాక్ అయిపోయాయి అన్న సంబంధించినటువంటి హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఆయన్ని ఈరోజు ఉదయం అంటే ఇంకా ఆయనకి కాస్త మెరుగైన చికిత్స అందించడం కోసం ప్రస్తుతానికైతే ఆయన్ని ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్కి అయితే షిఫ్ట్ చేయడం జరిగింది. సో బేగంపేట నుంచి ప్రత్యేకమైనటువంటి విమానంలో ఆయన్ని ఆయన కుటుంబ సభ్యులతో పాటు ఇద్దరి డాక్టర్ల పర్యవేక్షణలో ఆయన్ని హైదరాబాద్ నుంచి ముంబైకి అయితే షిఫ్ట్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికి ఆయనకి ముంబైలో అయితే ట్రీట్మెంట్ జరుగుతుంది. సో అక్కడ కూడా అంటే ఆ హాస్పిటల్కి సంబంధించి చూసుకుంటే ఆ ప్రస్తుతానికి అసలు అక్కడ Kodali Nani అంటే హైదరాబాద్లో లేనటువంటి సర్వీసెస్ కానీ హైదరాబాద్లో లేనటువంటి ఆ వైద్యానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ సేవలు ఏవైతే ఉంటాయో అంటే దానికి సంబంధించి టెక్నాలజీ పరంగా కూడా ఇంకా దానికి సంబంధించి ట్రీట్మెంట్ అంశంలో భాగంగా ముంబైలో కొంచెం బెటర్గా ఉంది అనే కోణంలో కూడా అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్లో మందులకి ఆయన రెస్పాండ్ అవుతున్నప్పటికీ కూడా ఆరోగ్యం అనేది మాత్రానికి ఇంకా పూర్తిగా సెట్ అవ్వలేదు. సో దీనికి సంబంధించి ఇంకా బెటర్ ట్రీట్మెంట్ ఆయనకు అవసరం అని చెప్పి ఆయన్ని ముంబై షిఫ్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో డాక్టర్ రమాకాంత్ ఆధ్వర్యంలో ఆయన ఉన్నట్టయితే తెలుస్తుంది. ఎందుకంటే డాక్టర్ రమాకాంత్ బ్యాక్గ్రౌండ్ గతంలో మనం చూసుకుంటే కూడా ఆయన ఒక చాలా ఫేమస్ డాక్టర్ అని కూడా మనందరికీ తెలిసిందే కాబట్టి ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో ఆయనకి అక్కడ ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది. అండ్ మరోవైపు Kodali Nani ని అభిమానించే అభిమానులంతా కూడా తాము అభిమానించే ఒక నాయకుడు ఏ విధంగా ఉంది, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే బుధవారం అంటే 26వ తారీఖున ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లిన తర్వాత వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి శ్రేణులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కానీ ఆల్మోస్ట్ అందరూ కూడా ఏఐజీ హాస్పిటల్కి రావడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లతో మాట్లాడి అసలు Kodali Nani యొక్క ఆరోగ్య పరిస్థితి ఏంటి అని తెలుసుకున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాము. ఇంకా 2 రోజుల తర్వాత ఆయన సెట్ అయిపోతారు అనుకున్నటువంటి తరుణంలో ప్రస్తుతానికి ఆయన ఆరోగ్య పరిస్థితి కాస్త విషమించడంతో అండ్ ఇక్కడ ఉన్నటువంటి ట్రీట్మెంట్కి ఆయన రెస్పాండ్ అవుతున్నప్పటికీ కూడా ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం అంటే ఇప్పుడు ఆయన ఏదైతే ఒక సమస్యతో బాధపడుతున్నాడో అది మళ్ళీ పునరావృతం అవ్వకుండా దానికి ఇంకా బెటర్ సొల్యూషన్ కోసం అయితే ఆయన్ని ముంబై తీసుకెళ్లారు. కాబట్టి సో ఆయన ముంబై తీసుకెళ్లడంతో కూడా ఇప్పుడు ఆయన అభిమానించే అభిమానులు కూడా ఒక రకమైన ఆందోళన కనిపిస్తూ ఉంది. అంటే తాము ఇష్టపడుతున్నటువంటి నాయకుడి పరిస్థితి ఎందుకు ఇలా ఉంది అని. అండ్ మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంటే వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఆయన కంప్లీట్గా రాజకీయాలకి కాస్త దూరంగా ఉంటున్నారు అనేది కూడా మనం చూసినటువంటి అంశాలు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆయన హైదరాబాద్ నివాసంలో రెస్ట్ తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నుంచి వినిపిస్తున్నటువంటి అంశాలు చూసుకుంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యం నడుస్తుంది. అందులో భాగంగానే ఈ అరెస్టుల పర్వం కూడా జరుగుతుంది. వల్లభనేని వంశీ అరెస్ట్ అవ్వచ్చు, బోరుగడ్డ అనిల్ అరెస్ట్ అవ్వచ్చు, ఆర్జీవి కాంట్రవర్సీ డైరెక్టర్ ఆర్జీవి అవ్వచ్చు, అండ్ మరోవైపు నటుడు పోసాని కృష్ణమురళి అరెస్ట్ అవ్వచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే లిస్ట్ అంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఆ తర్వాత చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే విడదల రజనీ పేరు కూడా ఉంది. సో దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా త్వరలో ఆవిడని కూడా అరెస్ట్ చేయబోతున్నారు అన్న పేర్లు వస్తున్నాయి అనే కొన్ని అంశాలు కూడా మనం చూసాం. ఇక తాజాగా నెక్స్ట్ విడదల రజనీ తర్వాత Kodali Nani అరెస్ట్ అవ్వబోతున్నారు అనేది కూడా కొన్ని అంశాలు, అంటే రెడ్ బుక్లో Kodali Nani పేరు కూడా ఉంది అన్నట్టుగా కొన్ని అంశాలు సోషల్ మీడియా వేదికగా బయటికి రావడంతో అది కూడా మనం చూసాం. బట్ అనూహ్యంగా నాని పరిస్థితి ఇలా ఉండడం అనేది అంటే ఇదంతా అంటే వైఎస్ఆర్సీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ నాయకులంతా కూడా ఎక్కడికక్కడ సైలెంట్ అయిపోయారు. కొంతమందికి ఆరోగ్యరీత్యా కూడా కంప్లీట్గా హౌస్కే పరిమితం అయిపోయారు, ఇళ్ళకే పరిమితం అయిపోయారు. ఇప్పుడు Kodali Nani లాంటి వాళ్ళ నాని ఆరోగ్య పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి అంటే దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క వర్షన్ మాట్లాడుతూ ఉన్నారు. ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడుతూనే ఉన్నారు. మరోవైపు ఆ రెడ్ బుక్ రాజ్యంలో భాగంగా Kodali Nani పేరుందన్నట్టు మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతానికైతే Kodali Nani ఆరోగ్య పరిస్థితి కాస్త విషమించడంతో, అంటే మీన్స్ ఇక్కడ ట్రీట్మెంట్కి అక్కడ ట్రీట్మెంట్కి ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం అయితే ఆయన్ని ముంబై తరలించడం జరిగింది. చూద్దాం మరి అక్కడ ఆయన బెటర్ ట్రీట్మెంట్ తీసుకొని ఆయన తొందరలోనే కోలుకొని తిరిగి మళ్ళీ తాను ఇష్టపడుతున్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా Kodali Nani మళ్ళీ దగ్గర అవ్వాలి, ఆయన మళ్ళీ ఆరోగ్యంగా తిరిగి ప్రజల్లోకి వెళ్ళాలి అనేది మనందరం కూడా కోరుకుందాం.